సెర్చ్ బార్ ఓపెన్ చేయండి. అందులో ధరణి పోర్టల్ అని టైప్ చేయండి. సెర్చ్లో చేసిన తర్వాత సెర్చ్ చేస్తే మీకు dharani.telangana.gov.in అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ ఇవ్వండి. దానిపై క్లిక్ ఇస్తే మీకు సైట్లోకి వెళ్తుంది. అందులో అగ్రికల్చర్ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ ఇవ్వండి. దానిపై క్లిక్ చేసిన తర్వాత పైన లెఫ్ట్ సైడ్లో 3 లైన్స్ కనిపిస్తాయి. 3 లైన్స్ పై క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇచ్చి పైకి స్క్రోల్ చేసుకుంటే మీకు డౌన్లోడ్స్ కింద కెడస్ట్రల్ మ్యాప్స్ అని కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, కెడస్ట్రల్ మ్యాప్స్, దానిపై క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇస్తే మీకు నెక్స్ట్ పేజ్లో ఇలా వస్తుంది. మీకు పైన రైట్ సైడ్లో 3 డాట్స్ కనిపిస్తాయి లేదా యారో మార్క్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇస్తే అందులో డెస్క్టాప్ సైట్ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ ఇచ్చేసి మీ యొక్క మొబైల్ డెస్క్టాప్ సైట్లోకి మారుతుంది. మారిన తర్వాత కొంచెం 2 ఫింగర్స్ పెట్టి జూమ్ చేసుకోండి. జూమ్ చేసుకొని ఇక్కడ సెలెక్ట్ డిస్టిక్ ఉంది కదా, దానిపై క్లిక్ చేసి మీ యొక్క డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ యొక్క డిస్టిక్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత డివిజన్ ఉంది కదా, డివిజన్ సెలెక్ట్ చేసుకోండి. డివిజన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మండలాన్ని కనిపిస్తుంది కదా, మండలం సెలెక్ట్ చేసుకోండి. మీ యొక్క మండలం అయితే ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత విలేజ్ అని కనిపిస్తుంది కదా, మీ యొక్క విలేజ్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత మీ యొక్క విలేజ్ మ్యాప్ అనేది కింద కనిపిస్తుంది చూడండి, కనిపిస్తుంది ప్లేస్ కింద ఇక్కడ లేయర్స్ అని కనిపిస్తుంది కదా, లేయర్స్ పై క్లిక్ ఇచ్చేసి బేస్ మ్యాప్ అని కనిపిస్తుంది. దాని కింద భువన్ ఇమేజరీ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇచ్చేసి మీకు అది భువన్ ఇమేజ్లోకి మారుతుంది. లేయర్స్ అని మళ్ళీ కనిపిస్తుంది పైన, దానిపై క్లిక్ చేస్తే అది క్లోజ్ అవుతుంది. తర్వాత విలేజ్ అని కనిపిస్తుంది పైన టాప్లో, దానిపై క్లిక్ చేస్తే అది క్లోజ్ అవుతుంది. క్లోజ్ అయిన తర్వాత దానికి ఆపోజిట్లో మనకు క్లోజ్ అయిన తర్వాత మనం ఇట్లా పైకి స్క్రోల్ చేసుకోండి ఫ్రెండ్స్. స్క్రోల్ చేసిన తర్వాత మనకు విలేజ్ ఇది. ఈ విలేజ్లో మన భూమి ఎక్కడ ఉందన్నది మనం జూమ్ చేసుకొని కనిపెట్టాలి. ఇలా జూమ్ చేసుకుంటే మనకు కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, మన విలేజ్ ఎటు సైడ్ ఉంది, మన ఇండ్లు ఎటు సైడ్ ఉన్నాయి, రోడ్ ఎటు సైడ్ ఉంది, ఏ రోడ్ పోటు పోతే మన యొక్క పొలం వస్తుంది, ఆ పొలంలో చెట్టు ఎక్కడ ఉన్నాయి, గట్లు ఎక్కడ ఉన్నాయి అనేది మనం కనిపెట్టుకోవాలి. కనిపెట్టుకొని ఒక కన్ఫర్మేషన్కి వచ్చిన తర్వాత ఇది మన పొలం అని కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనం ఆ యొక్క సర్వే నెంబర్ని తెలుసుకోవచ్చు. ఇట్లా జూమ్ చేసుకోవాలి, కాసేపు ఆగాలి, అవుతే క్లియర్ అవుతుంది. క్లియర్ అయినాక ఇది రోడ్డు, ఈ రోడ్ వస్తే ఇక్కడ చెట్లు ఉన్నాయి, ఇది కాలువ, ఇక్కడ చేను వేసినాం, ఇది పచ్చగా ఉంటుంది, ఇది వాటర్ అని కన్ఫర్మేషన్ చేసిన తర్వాత ఇది మా చిలక, ఇది మా పొలం అని తెలుసుకున్న తర్వాత ఈ యొక్క నెంబరు 57, ఈ యొక్క సర్వే నెంబర్ 57 అని మనం తెలుసుకోవాలి. ఆ 57 పైన 57 పై క్లిక్ ఇవ్వండి. క్లిక్ చేస్తే ఆ ఏరియా మొత్తం రెడ్ కలర్కి మారి 57 సర్వే నెంబర్ 12 ఎకరాల 23 గుంటలు మొత్తం. అది ఎన్ని సబ్ నెంబర్ల పైన ఉందనేది మనకు కింద కనిపిస్తుంది.
మనకు 57 యొక్క సర్వే నెంబరు టిప్పన్ కావాలనుకుంటే ఐ బొమ్మ కనిపించి ఫైల్ కనిపిస్తుంది కదా, దానిపై క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇస్తే ఆ యొక్క నెంబరు టిప్పన్ మనకు డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ వచ్చిన చూడు, you want download proxy.pdf అని వస్తుంది. దానిపై డౌన్లోడ్ ఓకే చేస్తే డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మనం ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పైనుంచి కిందికి స్క్రోల్ చేసుకొని మనకు డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయింది, ఓపెన్ చేసుకోవాలి. 57 యొక్క టిప్ అనేది ఇదిగో 57, 56 అనేది సర్వే నెంబర్, సబ్ నెంబరు ఇది.